గోదావరి మహాపుష్కరాలు నిర్వహణ నేపథ్యంలో కొవ్వూరు పట్టణ పరిధిలో అభివృద్ధి పనుల విషయంలో ఇప్పటి నుంచే పక్కా ప్రణాళికతో కూడిన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని కొవ్వూరు ఆర్డీఓ రాణి సుష్మిత, కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు సూచించారు.
స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో రెండు వేల ఇరవై ఏడు గోదావరి మహాపుష్కరాలు ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆర్డీఓ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఏడు గోదావరి మహాపుష్కరాల ఏర్పాట్లు, మౌలిక వసతులు, భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని వేదికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గోదావరి పుష్కరాలకు రాజమహేంద్రవరం జిల్లా కేంద్రంగా ఉండటం వల్ల భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని కొవ్వూరు నియోజకవర్గం వైపు కూడా భక్తులను పంపేలా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. స్థానిక నాయకులు కంటామణి రామకృష్ణ, జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, సూరపనేని చిన్ని, డీఎస్పీ దేవకుమార్, జిల్లా దేవాదాయ శాఖ అధికారి P V Subbarao, municipal commissioner C H Venkateswarlu, irrigation D E E K Anandababu, tahsildar M Durgaprasad తదితర అధికారులు పాల్గొన్నారు.
రాజమండ్రి నుంచి వచ్చేది, మళ్ళా మన కొవ్వూరు నుంచి వెళ్ళిపోయేది. ఈ హోల్ సర్కిల్కి ఏదైతే ఈ ఫుల్ సర్కిల్ ఉంటుందో, ఆ ఫుల్ సర్కిల్లో రాజమండ్రి నుంచి వస్తున్నప్పుడు అండ్ కొవ్వూరు నుంచి వెళ్ళిపోతున్నప్పుడు, సో దీంట్లో ఫుట్ఫాల్ ఎక్కువగా ఉండే ప్లేసెస్ ఉంటాయి, కొన్ని బ్లైండ్ ప్లే స్పేసెస్ ఉంటాయి. బ్లైండ్ ఇన్ the sense ఆ దారిలో ఎవరు రారు. సో ఫుట్ఫాల్ ఎక్కువ అంటే రాజమండ్రి నుంచి వచ్చే మెయిన్ బాటిల్ నెక్ అయి ఉంటుంది అది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఓవర్ బ్రిడ్జ్లు, సో ఆ దారులన్నీ కూడా మెయిన్ బాటిల్ నెక్స్. సో అక్కడి నుంచి డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో డైవర్ట్ అవుతున్నప్పుడు జనాల్ని మనం డైవర్ట్ చేస్తాం.
Polavaram to Kovvur to N H road complete చేయాలి, అదొకటి. రెండోది, మనకి డ్రింకింగ్ సమ్ వాటర్ కూడా ప్రాబ్లం ఉంది. ఇవాళ మనం ఏదైతే ఇవాళ మద్దూరు బంగారుపేట దగ్గర ఏదైతే ఇవాళ వాటర్ ప్లాంట్ పెట్టి చేయాలని చెప్పి డ్రింకింగ్ వాటర్ పెట్టాలనుకున్నాం ఆర్డబ్ల్యూఎస్ సంబంధించిన వాళ్ళు, అది ఇమ్మీడియట్గా మొదలుపెట్టి అప్పటికి ఇతర ప్రాంతాలకు వెళ్ళకపోయినా కానీ వాటర్ కనీసం మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాటర్ మనం తెచ్చుకునేటట్టుగా దాన్ని ప్లాన్ చేసుకోవాలి. టైం ఉంది కాబట్టి ఇతర ప్రాంత వా- వాస్తవం చెప్పాలంటే లాంగ్ ప్రాజెక్ట్ అది కాదనట్లేదు, కానీ మన వరకు డ్రింకింగ్ వాటర్ తెచ్చుకునేటువంటి విధంగా అదొకటి మనం ప్లాన్ చేసుకోవాలి.